కారు దూసుకుపోతోంది. వెనక సీట్లో కూర్చునున్న తనూజ సబిత మరణం తలుచుకుని వెక్కి వెక్కి ఏడుస్తోంది. నిశ్చలంగా గంభీరంగా తనూజ పక్కన రాబోయే ఆపదని ఎదుర్కోవడానికి మానసికంగా సంసిద్ధమవుతోన్న యోధుడిలా కూర్చునున్నాడు రమణానంద్. అసలు ఇదంతా ఏంటో తెలుసుకోవడానికి ట్రైను ప్రమాదం జరిగిన స్థలంలో మన పని ప్రారంభించడం మంచిదంటారా? అడిగాడు అనంత్. అది అన్నింటిలాంటి చోటే. అయినా ఈ విషయంలో నీకు ఉపయోగపడవలసింది నేను కాదు. ఈ విషయాన్ని కనుగొని పారద్రోలడానికి నీకు నిపుణుడైన మనిషి అవసరం అన్నాడాయన. అంటే మీ అభిప్రాయం? భూత వైద్యులు అలాంటి వారు కావాలి. సాధారణ వ్యక్తుల్ని దుష్టశక్తులు తేలిగ్గా నాశనం చేస్తాయి. అయితే ఎవరు? కొందరి పేర్లు చెప్పండి. పారాసైకాలజీ ప్రొఫెసర్ ఆదిత్య విజయవాడలో ఉంటాడు. తర్వాత ఆకాల్ట్లో నిపుణుడు అజయ్ సిన్హా, ఈయన విజయవాడలోనే ఉంటాడు. ఆ తర్వాత ఆంధ్రదేశంలోనే భూత వైద్యంలో పేరుగాంచిన మనిషి శక్తి స్వరూపు, శ్రీకాకుళం జిల్లా శృంగవరపు కోట నివాసి. మూడు పేర్లు నోట్బుక్లో రాసుకున్నాడు అనంత్. కారు పక్క ఊరు చేరింది. ఒక హోటల్ ముందు కారాపాడు అనంత్. అప్పుడు అన్నాడు రమణానంద్, ఈ రాత్రి తనూజను ఒంటరిగా వదిలేకు. అలాగే ఇద్దరిలో ఎవరో ఒకరు తెల్లవార్లు మేలుకునే ఉండండి. అలాగే ఏదైనా దేవుడి బొమ్మ దగ్గర పెట్టుకోండి. కారు దిగి చెయ్యి ఊపుతూ హోటల్లోకి వెళ్ళిపోయాడు రమణానంద్. వెనక్కి బయలుదేరారు అనంత తనూజలు. ఊళ్ళోకి ప్రవేశించగానే తిన్నగా పోలీస్ స్టేషన్కి పోనిచ్చాడు కారుని. కారు దిగి సరాసరి ఇన్స్పెక్టర్ జస్వంత్ ఆఫీసులోకి ప్రవేశించాడు అనంత్. అతడిని చూడగానే విష్ చేసి కూర్చోమన్నాడు జస్వంత్. మీకు విషయం చెప్పాలనొచ్చాను. మీరు వినకపోతే ఇంకా అనేక మంది మరణించే పరిస్థితి దాపురిస్తుంది. అనంత్ కంఠస్వరం సౌమ్యంగానే ఉంది. చెప్పండి, వింటాను. జరిగిన విషయాలన్నీ క్షుణ్ణంగా ఏకరువు పెట్టి అసలు మన ముందున్న సమస్య అది, దాన్ని అధిగమించడానికి మనం ఒక మార్గం అన్వేషించాలి అనంత్ సూచించాడు. లేచి నిలబడి కొంతసేపు గదిలో పచార్లు చేశాడు ఇన్స్పెక్టర్. మిస్టర్ అనంత్, చివరకు అన్నాడతను, మీరు చెప్పిన వాటన్నింటికీ అర్థం ఉందని నమ్ముతున్నాను. ఒక పోలీస్ అధికారిగా అటువంటి విషయాలు విని నవ్వాలి నేను, కానీ అలా చేయడం లేదు. ఈ ప్రపంచంలో మనం వివరించలేని విషయాలు కొన్నున్నాయని నేను నమ్ముతాను. వ్యక్తీకరించలేని విషయాలు, వింత విషయాలు, అసాధారణ విషయాలు. అవేంటో మనకిప్పుడు తెలీదు. తెలుసుకోవాలంటే మరో 50 ఏళ్లు పట్టొచ్చు. ఎవరికి తెలుసు, ఇంకా ఎక్కువ కాలమే పట్టొచ్చు. ఆకాల్ట్ పరిజ్ఞానం కలవాళ్లు, కొంతమంది భక్తిపరులు అటువంటి వాటితో డీల్ చేస్తుంటారు. ఇప్పుడు ఇక్కడ అటువంటి పరిస్థితుల్లో కొన్ని ఏర్పడుండొచ్చు. తీవ్రమైన హింసతో అటువంటి సంఘటనలు జరుగుతాయని చదివాను నేను. కానీ మర్డర్ల పరంగా చూస్తే చిన్నగా నవ్వి, అవి ఖచ్చితంగా ఎవరో ఒక మనిషి చేసిన హత్యలే. అతి తీవ్రమైన ప్రమాదకరమైన మనిషి వాడు ఎవడైనా కానీ అతడిని త్వరలోనే పట్టుకోవాలని మా ఉద్దేశం. బల్ల మీద పిడికిలి బిగించి గుద్ది లేచి నిలబడ్డాడు అనంత్. You are wrong, గట్టిగా అరిచాడు. జస్వంత్ ప్రశాంతంగా ఉండిపోయాడు. మీరు బాగా అలసిపోయారు. ఇంటికి వెళ్ళి కాస్త రెస్ట్ తీసుకోండి. మా పని మమ్మల్ని చేయనీయండి.
ఏం చెబితే నమ్ముతారు మీరు? నథింగ్. ఆవేశంలో అనంతముఖం ఎర్రబారింది. ఏదో చెప్పబోయాడు. తనూజ అతడి చేయి పట్టుకోవడంతో ఆ మాటలు అతడి గొంతులోంచి బయటపడలేదు. ఆయన మీ మాటలు వినదలుచుకోలేదు అందామె. తలాడించి నెమ్మదిగా ఆమెతో కలిసి బయటకు దారి తీశాడు. ఇంటికి వెళ్ళగానే డైరెక్టరీ తిరగేసి రమణానంద్ చెప్పిన మనుషుల టెలిఫోన్ నెంబర్లు కనుక్కుని వాళ్ళకి STD calls చేశాడు అనంత్. ప్రొఫెసర్ ఆదిత్య ఫోన్ కొంతసేపటికి ఎవరూ ఎత్తలేదు. ఆకాల్ట్ నిపుణుడు అజయ్ సిన్హా ఏదో ఊరు వెళ్ళాడని తెలిసింది. ఆ విషయం చెప్పింది అతడి కూతురు. ఆమెనే అడిగి ప్రముఖ భూతవైద్యుడు శక్తి స్వరూప్ ఫోన్ నెంబర్ తెలుసుకున్నాడు. మళ్లీ డైరెక్టరీ తిరగేసి Srungavarapukota STD code number note చేసుకుని శక్తి స్వరూప్కి డైల్ చేశాడు. శక్తి ఇతర మనుషులు తెలుసుకోలేంది తెలుసుకునే శక్తి అతడికుంది. ఇతర వ్యక్తులు వెళ్ళలేని చోటికి వెళ్ళగలిగే శక్తి అతడికుంది. అప్పుడు గుర్తుకొచ్చింది అతడికి తన కొన్న వస్తువు గురించి. ట్రైను ప్రమాదానికి గురయ్యి ఆ బాక్సు అతడి చేజారిపోవడం గురించి గుర్తొచ్చింది. అదంతా అదృష్ట దురదృష్టాల మీద ఆధారపడి ఉంటుందంటే ఇదే. ఇప్పుడు తనకున్న శక్తులు ఎటువంటివి? సరిగ్గా అదే సమయంలో మోగింది టెలిఫోన్. ముందుకొంగి రిసీవర్ అందుకున్నాడు. శక్తిస్వరూప్. అవతల నుండి ఎవరిదో గొంతు వినిపించింది. అవును, మీరెవరు? అనంత్ నా పేరు. నా గురించి మీకు తెలియదు, కానీ మీ గురించి నాకు ఒక మిత్రుడు చెప్పాడు. మీరు నాకు సహాయపడగలరని కూడా చెప్పాడాయన. బహుశా నా సమస్య గురించి మీరు టెలివిజన్లో చూసే ఉంటారు, లేదా దినపత్రికల్లో అయినా చదివే ఉంటారు. నేను దినపత్రికలు చదవను, టీవీ చూడను, ప్రాపంచిక విషయాల జోలికి వెళ్ళను అన్నాడు శక్తి స్వరూప్. దయచేసి నేను చెప్పేది పూర్తిగా వినండి. ఏంటది? శక్తి స్వరూపు బిగుసుకుపోయాడు. అనంత్ రైలు ప్రమాదం గురించి జరిగిన అన్ని విషయాల గురించి వివరంగా చెప్పాడు. ఆ బాక్స్ ఇంకా అక్కడే ఉంది మనసులోనే అనుకున్నాడు శక్తి స్వరూపు. మీ పేరు చెప్పిన నా మిత్రుడు సమస్యకు మూల కారణాన్ని కనుక్కోవాలని అన్నాడు. ఆ విషయంలో మీరు నాకు సహాయపడగలరని ఆయన నాతో చెప్పాడు. అదేంటో తెలుసుకోవడంలో లేక అదృష్టం తన నుండి లాక్కుపోయిన ఆ శక్తులు ఇప్పటికీ తనవే. క్షమించాలి, మీకు నేను సహాయపడలేను మధ్యలోనే అన్నాడు శక్తి స్వరూపు. కానీ ఒకసారి ఒక మాట నేను చెబితే ఇక దానికి తిరుగుండదు. ఫోన్ పెట్టేసి చీకట్లోకి చూశాడు శక్తి స్వరూపు. అది అక్కడే ఉంది, క్షేమంగానే ఉంది. తన కోసం ఎదురు చూస్తోంది ఆ బాక్స్. అనంత్ ఫోన్ పెట్టేస్తుండగా గదిలోకొచ్చింది తనూజ. ఏమైనా ఫలితం కనబడిందా? రాగానే అడిగింది. తల అడ్డంగా ఆడించాడతను. ఒకరు ఫోన్ ఎత్తలేదు, మరొకరు ఏదో ఊరు వెళ్లారట, ఇంకొక ఆయన సహాయపడ్డానికి ఇష్టం లేదని చెప్పాడు. అప్పుడు చూశాడు ఆమె చేతిలోని ఎర్రరంగు బౌండ్ పుస్తకాన్ని. అది భగవద్గీత. ఎక్కడ కనిపించింది నీకది? ఎన్నో ఏళ్లగా కనపడలేదు నాకు.
బెడ్రూంలోని మీ బుక్ షెల్ఫ్ల మీద. ఏది చూడ్ని. అతడికి అందించింది ఆమె ఆ పుస్తకాన్ని. అట్ట తెరిచాడతను. మొదటి పేజీలోని అక్షరాలు అతడి దృష్టిని ఆకర్షించాయి. అనంత నాగశయన బాబుకి ప్రేమతో అమ్మ నుండి, ఉగాది 1959. దాన్ని మూసి తిరిగి ఆమె చేతిలోకి అందించాడు. ఏం చేస్తావు దీంతో? అడిగాడు. భుజాలు ఎగరేసి ఆ పుస్తకాన్ని టేబుల్ మీద పెట్టిందామె. ఇది కూడా సంపాదించాను అంటూ ఒక ఓం అక్షరం వేలాడదీయబడున్న లాకెట్ని చూపించిందామె. వేళ్లతో కణతలు నొక్కుకున్నాడతను. ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి ఒక కూల్ డ్రింక్ బాటిల్ అందుకున్నాడు. గుమ్మంలోకి వెళ్ళింది తనూజ. ఆ రాత్రి సారూప్యంగా ఎటువంటి సమస్యలు లేని రాత్రిలా కనబడుతోంది. సోఫాలో కూర్చుని వీడియో సినిమాలు చూస్తూ నిద్ర రాకుండా ఫ్లాస్క్లోని వేడి కాఫీ తాగుతూ గడిపారు చాలాసేపు. 3 సార్లు తనూజ మగత నిద్రలోకి జారిపోయింది. అయితే ప్రతిసారి కేవలం కొద్ది నిమిషాల్లోనే పీడకలకి బెదిరిపోయి మేలుకోవడం జరిగింది. అతడికి ఆ సంగతి తెలిసినా ఆమెని అడగలేదు. అడిగితే పరిస్థితి మరింత దారుణంగా తయారవుతుందని తెలుసు. అందుకు బదులు ప్రతిసారి అనునయంగా ఆమె భుజం తట్టేవాడు. అతడు ఒక్కసారి మాత్రం నిద్రలోకి జారుకున్నాడు. అయితే తక్షణం మేల్కొన్నాడు. ఆ రాత్రి అలాగే గడిపేశారు. ఉదయం 9ంటికి బయలుదేరి వెళ్లి రమణానందని తీసుకొచ్చారు పక్క ఊరు నుండి. దారిలో క్రితం రాత్రి చేసిన తన ఫోన్ కాల్స్ గురించి చెప్పాడు అనంత్. 10:30 ప్రాంతంలో రైలు ప్రమాదం జరిగిన స్థలానికి చేరుకున్నారు. పొలాల పక్కన కారాపి కిందకి దిగాడు అతను. పక్కనుంచి ఎవరో అతన్ని పలకరించారు. తల తిప్పి చూశాడు. ఎవరో లావుగా పొట్టిగా ఉన్న మనిషి నవ్వుతూ కనిపించాడు. అతడిని అంతకు ముందు చూసిన గుర్తొచ్చింది అతనికి. కానీ ఎక్కడో ఏంటో ఏ సందర్భంలోనో గుర్తు రాలేదు. ఆ విషయం తెలియనికుండా చిన్నగా నవ్వాడు. ఏంటిలా వచ్చారు అనంత్? రైలు ప్రమాదం గురించి వివరాలు సేకరించడానికి కాదు కదా? అటువంటిదే. ప్రమాదం జరిగిన తర్వాత ఇటువైపుగా ఎవరూ రావడం లేదు. పిల్లలు ఆడుకునేవారు. కాలక్షేపరాయుళ్లు చెట్ల కింద కూర్చుని కబుర్లు చెప్పుకుంటుండేవారు. వయసులో ఉన్న జంటలు కోకోలాడుతూ తిరిగేవారు. ఇప్పుడు అసలు ఒక్కరూ కనపడడం లేదు. అందరూ బెదిరిపోయినట్టుగా ఉంది. బహుశా వాతావరణం బాగోక రావడం లేదేమో అన్నాడు అనంత్. అబ్బే, ఇంతకన్నా దారుణంగా ఉన్నా వచ్చేవారు ఇది వరలో. ఏనాడు ఈ ప్రాంతం నిర్మానుష్యంగా ఉండగా చూడలేదు నేను. ఆ ప్రమాదం జరిగాక నేను చూసింది కేవలం ఇద్దరినే అంటే మీరు నమ్మగలరా? అదిగో ఆ పొలంలో కనిపించారు జలీల్ హరనాథులు, కాలక్షేప రాయుళ్ళు. మీకు తెలుసుగా, వాళ్ళు ఎక్కువసేపు ఉండలేదు. ఆ పొలంలోని నీటిలో వారికి ఏదో దొరికినట్టు కనిపించింది. ఏది దొరికినా వదలరుగా వాళ్ళు. బురద నీళ్లలో ఏం దొరుకుతుంది? టైర్లు, ఊదలు. అవును, అంతే, మళ్ళీ కలుస్తాను అని పక్కగా తిరిగాడు అనంత్. అంతే, మంత్రం వేసినట్టుగా టక్కున మొదలైంది వాన.
అనంతో రమణానందో అతడు చెప్పిన విషయాల గురించి మాట్లాడుకుంటూ ముందుకు నడుస్తున్నారు. ఈలోగా కారు స్టార్ట్ అయిన శబ్దం వినిపించింది. తనూజొక్కతే కారు డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతోంది. కారు బ్యాక్ సీట్లో ఏదో ఉంది. అతను కొంచెం ముందుకు వెళ్ళి చూశాడు. ఈసారి అతడికి అది మరింత స్పష్టంగా కనిపించింది. అది ఒక మనిషి పరిమాణంలో ఉంది దాదాపుగా. అయితే స్పష్టమైన రూపురేఖలు లేవు. మసక మసగ్గా కనబడుతోంది. ఏంటి, ఏమైంది? అనంత ముఖంలోని భీతిని గమనించి అడిగాడు రమణానంద్. అప్పుడు ఆ నల్లటి ఆకారం కదిలినట్లు అనిపించింది. రెండు కళ్ళు తన వంకే చూస్తున్నట్లు అనిపించింది. దాదాపుగా 3 అంగుళాల వెడల్పుగల నవ్వుతున్న పెదాలు. తనూజా! గొంతు చించుకుని అరిచాడతను. ఆ కేక ఆమెను చేరలేదు. వెంటనే పరుగు అందుకున్నాడు. అనంత అడుగులు క్రమబద్ధంగా పడుతున్నాయి. అంతకు ముందెన్నడూ అంత వేగంగా పరిగెత్తలేదతడు. వాననీటితో బురదగా మారిన నేల మీద అతడి అడుగులు లోతుగా ముద్రలు ఏర్పరుస్తున్నాయి. తనూజా! అరిచాడతను పరిగెత్తుతూనే. నోటి మీద పడిన చల్లటి వాన చినుకులు చిన్న సూదుల్లో గుచ్చుకుంటున్నాయి. ఇప్పుడామె అతడికి కేవలం 200 గజాల దూరంలో ఉందంతే. అయితే ఆగడం లేదు. అంత దూరంలో వెనక సీట్లో ఉందేంటో సరిగ్గా అర్థం కావడం లేదు అతనికి. తనూజా! మళ్ళీ ఎలుగెత్తరిచాడు. ఆమెకి వినిపించలేదు. ఆ కనిపించేదేంటి? కారు వెనక సీట్లో నల్లగా. దానికి ఏం కావాలి? ఏం చేయబోతోందది? ఒక్కసారిగా జల్లు కుండపోత వానగా మారింది. ఎక్కడో దూరంగా పిడుగుపడిన చప్పుడు. తనూజా! రమణానంద్ ఇప్పుడు అతడికి బాగా దూరం అయిపోయాడు. గాలితో సమాన వేగంగా పరిగెడుతున్నాడతడు. తనూజ దూరంగా మలుపు తిరగబోతోంది. ఆ మలుపులోనే హోటలుందని చెప్పిందామె. అప్పటికి అతనికి వెనక సీట్లోది ఏంటో స్పష్టంగా అర్థం కాలేదు. ఆ ప్రాంతమంతా పొదలు చెట్లతో నిండి ఉండడాన ఆ హోటల్ కనిపించడం లేదు. వాటికి అడ్డం పడి పరిగెత్తాడు. ఆ చెట్లు చివరికొచ్చేసరికి కారాపి హోటల్లోకి వెళుతోంది తనూజ. వానని లెక్క చేయకుండా వెనక సీట్ని పరిశీలనగా చూశాడు. అతడికి కనపడలేదు ఆ ఆకారం. తనూజ! అతడు పొలంలోంచి రోడ్డు మీదకి చేరుకున్నాడు. తనూజ హోటల్లోకి వెళ్ళిపోయింది. అంతే, తక్కున హోటల్ తలుపు మూసుకుపోయింది. అతడి అడుగులు అటువైపు అమిత వేగంగా పడుతున్నాయి. కారుని చేరుకున్నాడు. కళ్ళకి చేతిని వాలుగా పెట్టుకుని లోనికి తొంగి చూశాడు. అక్కడ లేదు ఆ ఆకారం. వెనక సీటు ఖాళీగా ఉంది. మసకదనం లేదు, ఆకృతి లేదు. ఒక్కసారిగా రిలీఫ్ ఉప్పెనలా ఆవహించింది అతన్ని. బరువుగా నిట్టూర్చాడు. అదంతా తన భ్రాంతా? అదంతా. హోటల్ వైపుకు తిరిగాడు. దానికి 15 అడుగుల దూరంలోకి వెళ్ళగానే టపీలున బయటికి తన్నుకొచ్చింది కిటికీ రెక్క. దానికి బిగించబడిన గాజు అద్దం బళ్ళున పగిలి ముక్కలైంది. రోడ్డు మీదకి గాజు పెంకులు వానజల్లుల్లా చిందాయి. అప్రయత్నంగా గోడ పక్కకి గెంతి ముఖం తిప్పుకున్నాడు అనంత్. మరుక్షణం పక్కకు తిరిగి సుడిగాలిలా హోటల్లోకి ప్రవేశించాడు.
అతడి బూటు కాళ్ల కింద గాజు పెంకులు కరకరలాడాయి. కిటికీలోంచి ఏదో పళ్ళెం ఎవరో విసిరినట్టుగా బయటకొచ్చి పడింది అమిత వేగంతో. అది కారుకి గుద్దుకుంది. కంగున శబ్దమైంది. తలుపు దగ్గర అతడుండగా 3 వాటర్ జగ్గులు కిటికీలోంచి బయటకు దూసుకొచ్చాయి. 2 గాలిలో ఎత్తుకెగిరి కింద పడ్డాయి. ఒకటి అతడి కారు డోరుకి గుద్దింది. గుమ్మం దగ్గర నుంచి లోపల చూసి బిగుసుకుపోయాడు అనంత్. అది క్షణంలో 1000వ వంతు సమయం పాటే అయినా అతడికది అనంత కాలంలా అనిపించింది. ప్రపంచమంతా నిశ్చలంగా నిలిచిపోయినట్లు, భూత భవిష్యత్తు కాలాలు ఆ క్షణంలో కలగలిసి ఒకటైపోయినట్లు అనిపించింది. హోటల్ మధ్యలో వెల్లకిల్లా పడుంది తనూజ. ఆమె రవిక పీలికలుగా చింపివేయబడుంది. పమిట పక్కకి లాగివేయబడింది. చీర మోకాళ్ల వరకు పైకి లాగబడింది. ఏదో తుఫాను మధ్యలో చిక్కుకుపోయినట్లు ఆమె అలల్లాడిపోతుంది. ఏవో చేతులు ఆమెను వివస్త్రను చేయడానికి ప్రయత్నిస్తున్నట్టు, ఏదో అజ్ఞాత శక్తి ఆమెను ఆక్రమించుకోవడానికి ఉద్యమిస్తున్నట్టు అనిపించింది. అతను చూస్తుండగానే ఆమె చీర కుచ్చిళ్లు తప్పాయి. లోపలి లంగా కనబడుతోంది. గాలికి అది కూడా రెపరెపలాడిపోతోంది. ఇక ఏ క్షణాన్నైనా ఆమె నగ్నత్వం బయటపడేలా ఉంది. ఒక ఎర్రటి మచ్చ ఆమె చెంప మీద ప్రత్యక్షమైంది. ఏదో అదృశ్య హస్తం ఆమె జాకెట్ని పరపరా చింపి పారేసింది. చీర, జాకెట్ రెండూ పక్కకు పడిపోయాయి. బ్రా, లోపలి లంగా అంతే ఇక ఆమె ఒంటి మీదున్న బట్టలు. ఆమె ముఖంలో మెలికలు తిరిగే బాధ. ఏదో అరవాలని నోరు తెరిచిందామె. అయితే మాటలు బయటకు రాలేదు. ఆమె చుట్టూ బల్లలు, కుర్చీలు పడున్నాయి చిందరవందరగా. అవింకా తీవ్రంగా కదులుతూనే ఉన్నాయి. కౌంటర్లో హోటల్ యజమాని ఒక మూలనక్కి వణికిపోయి కనిపించాడు. ఆ హోటల్లో ఇంకెవరూ లేరు. ముందుకి దూకబోయాడు అనంత్. అయితే ఏదో అదృశ్య శక్తి అతడిని పట్టి వెనక్కి తోసింది. అది మనిషిలా చేతికి తగలడం లేదు. మెత్తగా రబ్బరులా ఉంది. సాగుడు శక్తి గల దానిలా అనిపించింది. రెండుసార్లు బలంగా గాల్లోకి పిడిగుద్దులు విసిరాడు. ఏదో తగిలినట్లు అనిపించింది అతడి చేతికి. అయినా అది మనిషి స్పర్శలా లేదు. చెయ్యి గాల్లో లేచినట్లయింది అంతే. నిశ్శబ్దంగా పారుతున్న నీటి పోతలోంచి, మెత్తటి దూది పింజలోంచి చెయ్యి దూసుకుపోయినట్లుగా ఉంది. బలంగా ముందుకు కదిలాడు. తనూజను సమీపించి ఆమె పక్కనే మోకాళ్ల మీద కొంగాడు. ఆమెను పట్టుకుని లాగడం మొదలుపెట్టాడు. తనూజ, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. ఆమె తల తిప్పి చూసింది. అంతకు ముందెన్నడూ పరిచయం లేని వ్యక్తిని చూసినట్టుంది ఆ చూపు. తనూజ, మనం ఇక్కడి నుండి వెళ్ళి. మాట ఇంకా పూర్తి కాలేదు. ఒక్కసారి ఆ గదంతా అతి ప్రశాంతంగా మారిపోయింది. కుర్చీలు, బల్లలు ఎక్కడివక్కడ నిశ్చలంగా ఉండిపోయాయి. అదంతా ఓ పీడకలైనట్టు వాళ్ళకప్పుడే మెలకువ వచ్చినట్లు అనిపించింది. అనంత్ లేచి నిలబడి తనూజ నిల్చోవడానికి సాయం చేశాడు. చీరను తీసి ఆమె కప్పాడు. ఈ గుమ్మంలోంచి లోపలికి రాలేకపోతున్నాను. ఏదో నన్ను పట్టి వెనక్కి లాగుతోంది. తలుపు దగ్గర నుండి అంటున్న రమణానంద్ మాటలు వినిపించాయి అతడికి. తనూజ ముఖాన్ని రెండు చేతుల్లోకి తీసుకున్నాడు తను. Are you all right? నెమ్మదిగా అడిగాడు. ఆమె కళ్ళు బెదురుగా అటు ఇటు తిరిగి చివరికి అతడి ముఖంలోకి చూస్తూ ఆగిపోయాయి. అనంత్ బరువుగా శ్వాస తీసుకుందామె.
ఇంకేం పర్వాలేదు ఆమెను దగ్గరకు తీసుకుంటూ అన్నాడు. అనంత్, వాళ్ళు నన్ను రేప్ చేయడానికి ప్రయత్నించారు. వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను చూడలేకపోయాను. కానీ ఇక దాని గురించి మాట్లాడకు. భయంతో కంపించిపోతూ అందామె. అదృష్టం బాగుంది. అప్పుడే అనంత్కి ఎడం పక్క నుంచి వినిపించిందో గొంతు. మీరు అనంత్ కదూ? తల పక్కకు తిప్పి హోటల్ యజమాని వంక చూసి తల ఊపాడతను. ఏం జరుగుతోంది ఇక్కడ? ఏం జరిగింది? మాకు తెలీదు అన్నాడతను. పోలీసులకు రిపోర్ట్ చేయనా? చెయ్యండి. అలాగే ఇన్స్పెక్టర్ జస్వంత్తో అనంత్ మీకు చెప్పాడటగా అని చెప్పడం మర్చిపోవద్దు అన్నాడతను. హోటల్ నుంచి బయటకు నడిపించి కారు వెనక సీట్లో కూర్చోబెట్టాడు తనూజను. ఆమె వెనకే అదే సీట్లోకి ఎక్కాడు రమణానంద్. డ్రైవింగ్ సీట్లో కూలబడుతూ అన్నాడతను. ఆసుపత్రికి తీసుకెళ్తాను నిన్ను. వద్దు అంది తనూజ స్థిరంగా. ఎందుకని? వాళ్ళు ఏమీ చేయలేరు. అక్కడ ఒంటరిగా ఉండడం నాకు ఇష్టం లేదు అనంత్. నన్ను ఫ్లాట్కి తీసుకెళ్ళు చాలు. తలూపి కారు స్టార్ట్ చేశాడతను. తర్వాత రియర్ వ్యూ మిర్రర్లో రమణానందం చూస్తూ అడిగాడు. ఎందుకు ఆగిపోయింది ఈ అఘాయిత్యం సగంలో? నాకు తెలీదు అనంత్. బహుశా అదో రకమైన ఆట అయి ఉంటుంది వాటికి. అవి దుష్టాత్మలని నీతో చెప్పానుగా. అవి ఎప్పుడు ఏం చేస్తాయో ఎవరూ చెప్పలేరు. కారుని ముందుకు దూకించాడతను. నెమ్మదిగా డ్రైవ్ చేస్తూ చాలా దగ్గరికి వచ్చాడు. ఒక్కసారిగా సడన్ బ్రేక్ వేశాడు. తనూజ తూలి ముందు సీటుకు గుద్దుకోకుండా రమణానంద్ ఆమెను పట్టుకోవాల్సి వచ్చింది. ఏంటిది అలా బ్రేక్ వేశావు? తీక్షణంగా అడిగాడాయన. కారుని పక్క రోడ్లోంచి మట్టి రోడ్డు మీదకి మళ్లించి బ్రేక్ వేసి సీట్లో పక్కకు తిరిగి కిటికీలోంచి చూపించాడతను. పొలాల గట్టు మీద ఒక మనిషి తచ్చెట్లాడుతున్నాడు. ఫ్రెంచ్ కోటు ధరించి వాన తగలకుండా ముందుకొంగి నడుస్తున్నాడు. కాసేపటి తర్వాత ఒక పక్కగా ఆపిన తెల్ల అంబాసిడర్ వైపు నడిచాడు. యాక్సిడెంట్ జరిగిన రోజు రాత్రి ట్రైన్లో అతను కూడా నాతో పాటు ప్రయాణం చేశాడు. అతడి ప్రాంతాల మనిషి కాదు. మళ్ళీ అతడు ఇక్కడికి రావడం నాకు ఆశ్చర్యంగా ఉంది అన్నాడతను. కిటికీ కిందకి విండు చేశాడు రమణానంద్. తల బయటికి పెట్టి చూశాడు. ఇక్కడ అతడికి ఏం పనో నాకు అర్థం కావడం లేదు. పక్కకి తిరిగి అతని వంక చూస్తూ అడిగాడు రమణానంద్. అతడెవరో నీకు తెలుసా? తెలీదు. అతడే శక్తి స్వరూప్. రమణానంద కళ్ళల్లోకి చూశాడు అనంత్. అతడి కళ్ళల్లో 1000 ప్రశ్నలు కనబడుతున్నాయి. మంత్రసిద్ధుడు శక్తి స్వరూప్. అవును. కారును ముందుకు పోనిచ్చాడతను. రోడ్డు చివరికొచ్చాక ఆపాడు. అతడు వెళ్ళిపోయాడు. చూపుడు వేలితో అంతకుముందు అంబాసిడర్ ఆగున్న చోటును చూపిస్తూ అరిచాడు. అతడు వెళ్ళగలిగింది ఒకే ఒక్క దారిలో అంది తనూజ. కారుని జాగ్రత్తగా అవతలకు పోనిచ్చి అక్కడున్న ఓ చిన్న సందులోకి దూకించాడు అనంత్. వాన తగ్గుముఖం పట్టింది.
ఆ సందంతా మసకగా ఉంది. అటు ఇటు చెట్లు దట్టంగా పరుచుకునున్నాయి. కారు మూడో మలుపు తిరిగింది. అయినా అంబాసిడర్ జాడలేదు. ఎక్కడికి పోయాడు అన్నాడతను. వెళుతూ ఉంటాడు. అతడు వెళ్ళగలిగింది ఈ ఒక్కదారిలోనేనా? అడిగాడు రమణానంద్. తలూపాడు అనంత్. అటు ఇటు ఉన్న చెట్లు మరింత దట్టంగా తయారయ్యాయి. అతడు ట్రైన్లో ఉండడం కేవలం యాదృచ్ఛికమై ఉంటుందనుకోను. రమణానంద్ గొంతు అనిశ్చితంగా ఉంది. ఇంకో మలుపు తిప్పాడు కారుని. అదిగో అంబాసిడర్ అరిచినట్టుగా అంది తనూజ. కారు వేగం పెంచాడు అనంత్. కారు ఇప్పుడు వాళ్ళకి కేవలం 200 గజాల దూరంలోనే ఉంది. ఆ రోడ్డంతా సూటిగా ఉంది. పదే పదే హారన్ మోగించాడతను. అంబాసిడర్ దగ్గర అవుతోంది. 200 గజాల 150 తర్వాత 100 గజాల్లోకి మారింది. హఠాత్తుగా అంబాసిడర్ వేగం పుంజుకుంది. అమిత వేగంతో వారికి దూరం కాసాగింది. ఆపకుండా ఏకధాటిగా 10 క్షణాల పాటు హారన్ నొక్కుంచాడు అనంత్. మనం అతడిని ఆగమంటున్నామని అతడికి స్పష్టంగా అర్థమై ఉండాలి అన్నాడు రమణానంద్. డామిట్ అరిచాడతను. అంబాసిడర్ దూరం 300 గజాలకు పెరిగింది. అది మరింత పుంజుకుంటోంది. మరో మలుపు తిరిగింది అంబాసిడర్ దూరంగా. అక్కడో కూడలుంది. అక్కడ స్లో చేయక తప్పదతడు అన్నాడతను. మనం ఎంత స్పీడ్లో వెళుతున్నాం? ముందు సీట్ను గట్టిగా పట్టుకుంటూ అడిగింది తనూజ. అతడు స్పీడు మీటర్ వంక చూసన్నాడు. అదడక్కు. కొద్ది క్షణాల తర్వాత అంబాసిడర్ రియర్ లైట్లు కనిపించాయి. అదిగో రోడ్ల కూడలొచ్చేస్తోంది అన్నాడు అనంత్. దాదాపుగా ఆగి కుడివైపు రోడ్లోకి తిరిగింది అంబాసిడర్. కారు వేగం అమితంగా పెంచేశాడతను. జంక్షన్లో కూడా బ్రేకు వేయకుండానే స్టీరింగ్ తిప్పాడు. 4 చక్రాలు కీచుమన్నాయి. ఏంటి మరీ అంత స్పీడు? రమణానంద్ గొంతు మందలింపుగా ఉంది. అసలు ఆపడేంటతను? హారన్ కొడుతూ అరిచాడు. అప్పుడు అర్థమైంది అతనికి అంబాసిడర్ దగ్గర అవుతుందని. 100 గజాలు, 50, 25, 15, 10. ఇప్పుడు అతడి కారు ముందు భాగం, అంబాసిడర్ వెనక భాగం సమాన స్థాయిలో ఉన్నాయి. అప్పుడు అందుకుంది అంబాసిడర్ మళ్లీ వేగం. సరిగ్గా అదే సమయంలో తన మీదకి దూసుకొస్తోన్న లారీ కనపడింది. గుండె వెర్రిగా కొట్టుకుంటుంది. లారీ హారన్ చెవులు పగిలిపోయేలా వినబడుతోంది. చటుక్కున పక్కకు కోశాడు. మళ్లీ వేగం పెంచి అంబాసిడర్ని సమీపించాడతను. ఆగు! హారన్ కొడుతూ అరిచాడు. కొద్దిగా అవతల కుడివైపుకి తిరిగే మలుపుంది. అది మంచి అవకాశమని అనంతకి తెలుసు. పొలాలకి అడ్డం పడి రోడ్డు అవతలకి చేర్చాడు కారుని. అంబాసిడర్ మలుపు తిరుగుతోంది మెల్లగా. అప్పుడు గమనించాడు అందులోని మనిషి ఎదురుగా మలుపుకి అవతల రోడ్డుకి అడ్డంగా ఉన్న అతని కారుని. అతడికి ఇక తప్పలేదు. కారు బ్రేక్ వేసి ఆపాడు. రెడీగా ఉన్న అనంత్ ముందుకు దూకి అంబాసిడర్ ఫ్రంట్ డోర్ని చటుక్కుని తెరిచాడు. కిందకు దిగు అరిచాడు. ఏంటిది? ఎవరు నువ్వు? శక్తిస్వరూప్ మీరేగా? నేను అనంతను. నిన్న రాత్రి మీకు ఫోన్ చేసింది నేనే. పరిచయాలైపోయాయి, ఇక దిగండి. అతడు దిగలేదు. కాలర్ పట్టుకుని బయటికి లాగాడు అనంత్. మా నుండి పారిపోవడానికి ఆతృత దేనికి? ఇంకా కాలర్ని వదల్లేదు.
మీరెవరో నాకు తెలియదు. మీరు నన్ను చూడడం గమనించాను. ఒకవేళ దొంగేమోనని భయపడ్డాను. లేకపోతే నన్ను చూసిన వాళ్లే ఉండాలి. నాకు పబ్లిసిటీ అంటే ఇష్టం లేదు. నా తత్వమే అంతా. ప్రెస్ వాళ్ళకి నా మీద సింపతి లేదు. ఇక నన్ను వెళ్ళనిస్తారా? అతడి కాలర్ని వదిలేశాడతను. ఒళ్ళు విదిలించుకుని నిటారుగా నిలబడ్డాడు శక్తి స్వరూప్. గత రాత్రి ఈ విషయంలో సహాయపడ్డం ఇష్టం లేదన్నారు. ఇప్పుడు ఏం చేస్తున్నారిక్కడ? ఆసక్తి కలిగొచ్చాను. అసాధారణ సంఘటనలంటే నాకు ఉత్సాహం ఎక్కువ. ఇక్కడ ఏం జరుగుతుందనే దాని గురించి మీకేం తెలుసు? నాకేం తెలుసు? ఏం తెలీదు. రైలు ప్రమాదం జరిగిన రోజు రాత్రి మీరు కూడా రైల్లో ఉన్నారు. అప్పుడే అదంతా మొదలైంది. మీ చేతిలో ఓ ఇనపెట్టి కూడా చూశాను. అసలు మొదటిసారి ఇదే ఈ ఊరు రావడం. మీరు రైల్లో ఉన్నారు, నేను చూశాను. ఈ ఊళ్ళో జనాలు చంపబడుతున్నారు. మీరు రైల్లో అంటారేంటి? మీరు చెప్పేది అబద్ధమని మీకు తెలుసు. వెనక నుండొచ్చి అతడి చేయి పట్టుకున్నాడు రమణానంద్. అది యాదృచ్ఛికం అనుకోను. శక్తి స్వరూపు రైల్లో ఉండడం, రైలు ప్రమాదానికి గురి కావడం, వింత సంఘటనలు ప్రారంభం కావడం, వీటన్నిటికీ ఏదో సంబంధం ఉంది. శక్తి స్వరూపు కంగు తిన్నాడు. అయినా బుకాయించడం మానలేదు. ఆగమని రమణానంద్కి సైగ చేస్తూ, సరే, ఇప్పటికే చాలా సమయం వృధా అయింది. నన్ను బలవంతంగా రోడ్డు మీదకి లాగారు, బెదిరిస్తున్నారు. టౌన్లో ఈ విషయం పోలీసులకు చెప్తాను. ఇక వెళతాను అన్నాడు శక్తి స్వరూప్. శక్తి స్వరూప్ పక్కకు తిరిగి కారులో ఎక్కబోయాడు. అతడికేదో తెలుసు అతను అన్నాడు రమణానంద్. చటుక్కున తల తిప్పి రమణానందం చూసి మళ్లీ తన దృష్టిని తన కారు మీదకి మళ్లించాడతను. తనూజ తల కనబడుతోంది కిటికీలోంచి. ముందుకొంగి ముఖాన్ని చేతుల్లో దాచుకుని మౌనంగా ఏడుస్తుందామె. ఒక్కసారిగా అన్ని భయాలు, బాధలు, అలసట్లు ఎగిరిపోయాయి. వాటి స్థానంలో ఆగ్రహం జ్వలించింది అతళ్ళో. స్వరూపు కారు స్టార్ట్ చేయగానే ముందుకు దూకి అతడి మెడను తన కుడి చేతి కింద ఇరికించుకున్నాడతను. బలంగా ఊపిరి అందనంత గట్టిగా అతడి గొంతు అదిమాడు. అతడిని మళ్ళీ బయటికి లాగాడు. చెప్పు, లోగొంతుతో కఠినంగా అన్నాడు అనంత్. నీకు తెలిసిందంతా చెప్పు. గింజుకున్నాడు శక్తి స్వరూప్. అనంత్ పట్టును విడిపించుకుని కారు చుట్టూ తిరిగి రోడ్డు పక్కగా ఉన్న ఒక ఎండిపోయిన చెట్టు బోదికి వగరుస్తూ ఆనుకున్నాడు. అనంత్ వంక కోపంగా చూస్తూ అరిచాడు. నీ సంగతి చూస్తాను. నిన్ను నువ్వు చేసిన పనికి జైలుకు పంపుతాను. ముందుకి కదలబోయాడు అనంత్. అతడిని గట్టిగా పట్టుకున్నాడు రమణానంద్. అలా అతడి మెడను నలపకు అనంత్, నీ బలం నీకు తెలీదు. నువ్వు ఆయన్ని పక్కకు నెట్టేస్తూ ఒక పరుగున అతడి దగ్గరకు చేరుకుని అతడి మెడ పట్టుకుని గాల్లోకి లేపాడు. చెప్పు, నీకు తెలిసిందేంటో చెప్పు. నాకేమీ తెలీదు. నేను రైల్లో లేను. నువ్వు పొరబడ్డావు. అతడిని కిందకు దించాడు అనంత్. వెంటనే గోప పగిలిపోయేటట్టు ఒక్క చెరుపు చెరిచాడు చెంప మీద. వెనక్కి తూలి ఆ పక్కనే ఉన్న చిన్న పిల్ల కాలువలో పడ్డాడు శక్తి స్వరూప్. లేవడానికి ప్రయత్నించాడు. అతడి మొహం మీద మళ్ళీ ఇంకొకటి చెరిచాడు. ఒక పక్కకి పడిపోయాడు నీటిలో. గొంతులోకి నీళ్లు వెళ్లి దగ్గొచ్చింది. చేతిని నేలకి ఆనించి లేవబోయాడు. అయితే ఇంకోసారి అతడి మీదకు దూకి కాలితో అతడి ఛాతిని బలంగా అదిమేయసాగాడు అనంత్.
మళ్ళీ నీళ్లు మింగాడు శక్తి స్వరూపు. చెప్పు, ఏం జరుగుతుందో చెప్పు. నాకు తెలీదు గొణిగాడు. రెండు చేతుల్ని అతని గెడ్డం కింద వేసి బలంగా అతని తలను నీటిలో కదిమాడు. అలాగే ఉంచేశాడు చాలాసేపు. స్వరూపు తల పిచ్చిగా అటు ఇటు విదిలించాడు. అతని పెదాలు బిగుసుకున్నాయి బాధగా. రమణానంద్ పిల్ల కాలంలోకి దూకి అనంత్ చేతుల్ని పట్టుకుని పక్కకి లాగాడు విసురుగా. చూడబోతే అతన్ని చంపేసేటట్టున్నావు అనంత్, ఆగు. కోపంగా చూస్తూ ఆయన్ని పక్కకు తోసేశాడతడు. హఠాత్తుగా నోరు తెరిచాడు స్వరూపు. వెంటనే ముందుకు దూకి అతడి జుట్టు పట్టుకున్నాడు. ఇక బాధ్యత నీదే. ఇంకొకసారి నీటిలో ముంచనా ఇక మళ్ళీ మళ్ళీ ప్రాణాలతో ఉండడం అనేది కల్లోని మాట కఠినంగా చెప్పాడు. అలా అయితే నీకు అసలు ఏమీ తెలీదు. నువ్వు నన్ను చంపితే నీకింకేం తెలీదు అన్నాడతను. ముందుకొంగన్నాడు అనంత్. జాగ్రత్తగా విను, బాధ్యత నీదే అని చెప్పాను, గుర్తుందిగా? ఈసారి ముంచానంటే నీ పని ఆఖరు. సందేహంగా అతడి ముఖంలోకి చూశాడు శక్తి స్వరూపు. 3 క్షణాలు గడిచాయి. తర్వాత జుట్టు వదిలేసి అతడి మొహం మీద రెండు చేతుల్ని వేశాడు. మళ్ళీ వెనక్కి తోయడం ప్రారంభించాడు. అప్పుడు అరిచాడు స్వరూప్. సరే చెప్తాను. అతడిని పైకి లాగి మొదటి నుండి చివరి వరకు అంతా తెలియాలి నాకు. ఏం జరుగుతుందో తెలుసుకోవాలి నేను. అంతా చెప్పు అన్నాడు. వణికిపోతూ సరే సరే నీకంతా చెబుతాను అని మళ్ళీ వణుకుతూ మనం ఎక్కడైనా విడిగా మాట్లాడుకుందాం. ముందు జలుబు చేయకముందే ఈ తడిబట్టలు మార్చుకోవాలి అన్నాడు శక్తి స్వరూపు. ఇతడిని నీ ఫ్లాట్కి తీసుకుపోదాం అన్నాడు రమణానంద్. అలాగే. తలూపి అతడిని లేపి నుంచోబెట్టాడు అనంత్.